ఓ రెండు టన్నుల ఇసుక పోయి నాయనా. రెండు టన్నుల ఇసుకంటే పోయాబా. ఏం పెద్దయినా డబ్బులు ఇవ్వకుండా పోతావే? ఏం డబ్బులు? అరే ఇసుక డబ్బులు. ఇసుక ఫ్రీ కదా. అవునయ్యా, ఇసుక ఉచితమే. ఈ ఉచిత ఇసుక టన్ను రేటు ఒక్క వెయ్యి మూడు వందల డెబ్బై నాలుగు. పైసలు ఇచ్చిపో. అరే మళ్ళా పైసలు అంటావు? ఇదిగో పెద్దాయనా, చంద్రన్న కానుక పేరు విన్నావా? విన్నాను. ఎన్టీఆర్ భరోసా పేరు విన్నావా? విన్నాను. అలాగే ఈ స్కీము పేరు ఉచిత ఇసుక. అర్థమైందా? చంద్రన్న కానుక, ఎన్టీఆర్ భరోసాలా దీని పేరు ఉచిత ఇసుక. అదే ఏ చంద్రబాబు ఇసుక లేకపోతే లోకేశం ఇసుక అంటే నువ్వు కన్ఫ్యూజ్ కాకపోయేది. ఉచిత ఇసుక అని పేరు పెట్టేవరకు కన్ఫ్యూజ్ అయినావు అంతే కదా? అయితే ఇది ఫ్రీ కాదు, అర్థమైందా? ఈ స్కీము పేరు ఉచిత ఇసుక, అర్థమైందా? పైసలు కట్టిపో. మీకు ఫ్రీగా ఇచ్చుకుంటా కూర్చుంటే మేము ఇసుక తిని బతకాలా?